హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? నేనైతే మష్రూమ్ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మన పాతకాలం పద్ధతిలో అయితే పుట్టగొడుగులు అంటారు కదా, అవి ఇవి చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇవి నాన్ వెజ్ తినని వాళ్ళకైతే చాలా యమ్మీగా చాలా చాలా బాగుంటాయి స్పెషల్ కర్రీలా. అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా అప్పుడప్పుడు పూజలు చేసుకున్నప్పుడని, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ నాన్ వెజ్ తినకూడదని ఉంటాయి కదా కొన్ని సిచ్యువేషన్స్. అలాంటప్పుడు అయితే నిజంగా అసలు మనకి నాన్ వెజ్ని మిస్ అవుతున్నామనే ఫీలింగే ఉండదు ఫ్రెండ్స్. ఇది చక్కగా చేసే పద్ధతిలో ఫ్రై చేసుకుంటే, లేదంటే గ్రేవీ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏలూరులో అయితే నేను పకోడీ తిన్నాను ఫ్రెండ్స్. ఈ మష్రూమ్ పకోడీ అసలు చికెన్ పకోడీ అనే అనుకుంటాం కానీ అసలు ఇంకా ఇది నా వెజ్ అని అయితే అనుకోము, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఏలూరు వెళ్ళినప్పుడైతే నేను ఈ మష్రూమ్ ఫ్రై వీడియో తీసుకుని వస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీ కర్రీ కూడా నాకు ఇష్టమే కానీ పిల్లలకైతే ఫ్రై అయితేనే ఇష్టం ఫ్రెండ్స్. అందుకే ఇంకా నేను ఫ్రై చేస్తున్నాను. కాంబినేషన్ అయితే రసం చేశాను ఆల్రెడీ, మిరియాల రసం. మా చిన్నప్పుడైతే ఏముంది ఫ్రెండ్స్, చెట్లమ్మడ పొట్లమ్మడ వెళ్ళడం, పీక్కొచ్చుకోవడం, ఇవి అంతే. తెలిసిందే కదా మనకి ఏదైనా ఫ్రీగా దొరికితే వాల్యూ ఇవ్వమని, అసలు పట్టించుకోమని. ఇప్పుడు కొనుక్కొని కాబట్టి చక్కగా శ్రద్ధగా తెచ్చుకొని చక్కగా యమ్మీ యమ్మీగా ఫుల్గా కొత్తిమీర పోసుకొని వండుకొని తింటాం అనమాట. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మరి చూసారు కదా, కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. అంటే మా చిన్నప్పుడు మా ఇంట్లో రెంట్కు ఉండేది గొయ్యమ్మ అమ్మ అని చెప్పి, గొయ్యమ్మ అనమాట ఆవిడ పేరు. పులుసు చేసింది, ఒకసారి తిన్నాను. అసలు అప్పటి వరకు నాకు అసలు ఇవి ఒకటి ఉంటాయి అనే విషయమే నాకు తెలియదు ఫ్రెండ్స్. ఆ పులుసు అయితే అసలు ఎంత టేస్ట్గా ఉందంటే, తెలిసిందే కదా మన పెద్దవాళ్ళు పాతకాలం వాళ్ళు చేస్తే ఎట్లా ఉంటుందో, అచ్చం చామగడ్డ పులుసులా ఉంది. మీరు కూడా మీ స్టైల్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.